పరిటాల శ్రీరామ్కు సంబంధించినటువంటి వాళ్ళ అనుచరులు, ఎన్నో కేసుల్లో ఉన్నటువంటి ముద్దాయిలు పర్సనాయపల్లిలో కొంతమంది దళితులు పోయి కొట్టాలు వేసుకుంటే రాత్రికి రాత్రి పోయి కాల్చినారు. నిన్న రాత్రి నిన్న పొద్దున కొట్టాలు వేసినారు, నిన్న రాత్రి కాల్చినారు. కేసులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద పెట్టే ప్రయత్నం చేసినారు. ఈనాడు పత్రిక రాసింది తోపుదుర్తి అనుచరులని. మరి సాయంత్రం నాలుగింటికి అధికారులకు ఫోన్ చేస్తే ఆ భూములు పరిటాల సునీత దొంగ పట్టాలు ఎవరికైతే ఇప్పించిందో వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు పోయి కాల్చినారని అని సిఐ గారు చెప్తా ఉన్నారు. మరి దొంగతనం చేసేది మీరు, దొంగ దొంగ అని అరిచేది కూడా మీరే. అదేవిధంగా అదేవిధంగా మనం గమనిస్తే సాక్షి ఆఫీస్ దగ్గర పరిటాల శ్రీరామ్ అనుచరులైన గోపీనాయక్, మర్డరైన గోపీనాయక్ తమ్ముడు వాళ్ళు పోయి అప్పటికే ఇళ్ల పట్టాలు పొందినటువంటి కొంతమంది లేఅవుట్ వేసుకున్నటువంటి భూములు పోయి ఆక్రమించుకున్నారు. కానీ అక్కడ వాళ్ళు ఆ స్థానికులని బెదిరించేది మేము Thopudurthi Prakash Reddy మనుషులు వస్తావా ఎమ్మెల్యే ఇంటికాడికని బెదిరిస్తా ఉన్నారు. మరి పరిటాల సునీత అనుచరులు, పరిటాల శ్రీరామ్ అనుచరులు మీరే దౌర్జన్యాలు చేస్తూ మళ్ళీ మా పేర్లు చెప్పుకోవడానికి మీకు సిగ్గు కాదేమిటయ్యా అని అడుగుతా ఉన్నా. మరి ఇదే ఇదేనా ఇదేనా మీరు చెప్పేటువంటి శ్రీరంగ రీతులను అడుగుతా ఉన్నా. కాబట్టి.